అండి అందరికీ. మీ అందరికీ ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపిద్దామని ఇలా వచ్చేసాను. అంటే కొన్ని డేస్గా నేను యూస్ చేస్తున్నాను. ఇది హెల్దీగా మీరు తినాలి అనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఒక two spoons of chia seeds అయితే వేసుకోవాలి ఒక బౌల్లో. దాని తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ ఒక స్పూన్, పం పంప్కిన్ సీడ్స్ అండ్ ఇందులో ఇవి వచ్చేసి పుచ్చకాయ గింజలు అనమాట. ఇవేమో సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ ఆల్మండ్స్ నేనైతే సిక్స్ వేసుకున్నాను. సో అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. చియా సీడ్స్ ఒక్కటే మనం టూ స్పూన్స్ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనం ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి ట్వెల్వ్ అవర్స్. అంటే మనం నైట్ పడుకునే ముందు ఇదంతా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసే జార్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మనకు బయట కూడా విడిగా అమ్ముతారు, ఇలా మిక్స్డ్ కూడా అమ్ముతారు. మిక్స్డ్ సీడ్స్ ఇవన్నీ అంటే. ఇప్పుడు నేను చేస్తుంది ఏంటంటే dry fruits banana milk shake అనమాట. టూ బనానాస్ మంచిగా పండిపోయి తీసుకోండి, చాలా టేస్టీగా ఉంది తినడానికి. అయ్యో కింద పడిపోయింది, నో ప్రాబ్లం, పక్కన పడేసి. అండ్ ఒక కప్పు మిల్క్, ఎక్కువ వద్దు, జస్ట్ చాయ్ కప్పు మిల్క్. ఇది వచ్చేసి తాటి బెల్లం అనమాట. డేట్స్ అయినా యూస్ చేయొచ్చు, లేదా తాటి బెల్లం ఏదో ఒకటి యూస్ చేయండి. రెండు యూస్ చేస్తే ఓవర్ స్వీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం నైట్ అంతా సోక్ చేసిన సీడ్స్ అన్నీ అందులో వేసుకోవటమే. ఇప్పుడు మనం దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా హెల్తీగా ఉండిద్ది. ఇది మీరు మార్నింగ్ అయినా తీసుకోవచ్చు, నైట్ డిన్నర్కైనా తీసుకోవచ్చు, ఇది మీ చాయిస్. సో ఇది తినటం వల్ల యూజ్ ఏంటి అంటే వెయిట్ లాస్ అవుతారో లేదో నాకు తెలీదు, కానీ చాలా హెల్తీగా ఉంటారు. నేనైతే డైలీ చేస్ I mean తీసుకుంటున్నాను, మీరు ట్రై చేయండి.